పర్యాటక విశాఖలో మరో ఆకర్షణ పర్యాటకుల కోసం రెడీ అవుతోంది. ఎక్కడెక్కడి నుంచి వచ్చే టూరిజం సంబంధించిన ఎవరైతే పర్యాటకులు ఉంటారో వాళ్ళందరి కోసం అయితే ఇక్కడ ఒక ఏర్పాటు జరుగుతుంది. మనం ఆ బ్రిడ్జ్ మీదే ఉన్నాం. ఇదే ఫ్లోటింగ్ బ్రిడ్జ్. ఇది ఇది వరకు కేరళలో కూడా ఉంది. ఆ కేరళలోకి సంబంధించిన ఆ టైప్లోనే ఇక్కడ ఈ బ్రిడ్జ్ని ఇక్కడ నిర్మిస్తున్నారు. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మనం చూస్తున్నాము. ఆ కెరటాల మీద నుంచి ఆ విధంగా వస్తున్న బ్రిడ్జ్ మనం ఇక్కడ ఆ బ్రిడ్జ్ మీద ఉన్నాం. మనం ఇక్కడ లోపలికి ఒకసారి అలా నడుచుకుంటూ వెళ్దాము. మనం విజువల్స్లో చూడొచ్చు, సుందర తీరం విశాఖ తీరం. ఈ తీరంలో చక్కగా చాలా వరకు ఈ తీరం అంతా కూడా ఎక్కడికక్కడ ఇటువరకు మనం చూసుకుని కనుక కురుసుర సబ్మెరీన్ ఉంది, అలాగే టీ వన్ ఫార్టీ ఉంది, ఇలాగా చాలా వరకు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా అంటే ఇలాంటివి ఉన్నా కూడా ఒక మంచి అట్రాక్షన్ స్పాట్గా దీన్ని మనం చెప్పుకోవచ్చు. దీన్ని ఇలాగా ఏర్పాటు చేయడానికి ఇప్పటికే విఎంఆర్డిఏ చాలా వరకు ప్రయత్నించింది. ఈ నేపథ్యంలో ఇది పూర్తిగా వస్తుంది. ఇది దాదాపుగా ఒక వారం రోజుల్లో ఇది స్టార్ట్ అవుతుందని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు. ఈ వారం రోజులు స్టార్ట్ అయిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో అందరికీ పర్యాటకులకు అందుబాటులో ఉంటుందని చెప్తున్నారు. దీని ధర నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు ఉంటుందని చెప్తున్నారు. దాదాపు ఒక యాభై నుంచి వంద మంది వరకు వెళ్ళేలాగా ఇదంతా కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో కూడా క్లియర్గా. ఆ చివర పెద్దగా కెరటాలు వస్తున్న దగ్గర మనం చూడొచ్చు, అవి ఎలాగ ఫ్లోటింగ్, ఆ బ్రిడ్జ్ ఎలా ఫ్లోట్ అవుతూ ఉంది. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా ఉంటుందని చెప్పి చెప్పాలి. ఎందుకంటే పర్యాటకులందరికీ కూడా ఇది మంచి ఆకర్షణగా ఉంటుందని చెప్పాలి. ఇదంతా కూడా ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళడానికి చాలా వరకు కూడా చాలా మందికి పర్మిషన్స్ అయితే కనుక ఒక వారం తర్వాత వరకు వస్తారు. మనకి ఇక్కడ సేఫ్టీ జాకెట్ అయితే ఉంది, మనం చూడొచ్చు. ఈ సేఫ్టీ జాకెట్ ఇప్పుడు మనకి ఇచ్చారు. ఈ సేఫ్టీ జాకెట్ ప్రకారం మనం కొంచెం ముందుకు వెళ్దాం, కొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మొత్తం ఒక చాలా మంచి అనుభూతి ఇస్తుంది. ఎందుకంటే ఒక రకంగా బీచ్ కెరటాల మీద నుంచి వచ్చే ఈ ఎక్స్పీరియన్స్ మనం చాలా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మొత్తం తీసుకుంటే కనుక మరికొద్ది రోజుల్లో అంటే ఒక వారం రెండు వారాల్లో ఇదంతా కూడా స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. మనం వెనకతల దీనికి సంబంధించి ఇంకా ఎక్స్టెన్షన్ లోపలికి ఉంటుంది. దాదాపుగా ఒక పావు కిలోమీటర్ వరకు లోపలికి వెళ్ళేలాగా మొత్తం అంతా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొత్తం ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ సంబంధించిన ఇవన్నీ మనం చూస్తే కనుక తీరం నుంచి అంటే అటు రామకృష్ణ బీచ్ నుంచి ఇటు పక్క మనకి కురుసురా సబ్మెరైను, ఆ పక్కన ఉన్న అప్పు గారికి సంబంధించిన వాతావరణం, ఈ మొత్తం ఈ తీరం మొత్తంలో ఇది ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని దాదాపుగా ఒక యాభై నుంచి అరవై లక్షల వరకు దీని వ్యయంతో ఏర్పాటు చేస్తున్నామని అయితే చెప్తున్నారు. ఈ మొత్తం బ్రిడ్జ్ అంతా కూడా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంతా కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. ఇది పర్యాటకులకు మరొక వారం రోజుల్లో ఇది అందుబాటులో ఉండే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే కనుక ఇక్కడ కాంట్రాక్టర్ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా పూర్తి చేస్తున్నారు. మరో వారం రోజుల్లో కానీ పది రోజుల్లో కానీ ఇది అందుబాటులోకి వస్తుందని చెప్పి చెప్తున్నారు.